హాయ్ అండి, నువ్వులు అవిసె గింజలతోటి లడ్డు అండి. చలికాలం అందరికీ కూడా చాలా మంచిది. ఇలా కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. నువ్వులను అవిసె గింజలు వేయించుకోవాలి లైట్గా. ఇలా ఎంత సౌండ్ వస్తున్నాయో చిట్పట్లు ఆడుతున్నాయి. గ్యాస్ అయితే సిమ్లోనే ఉంచుకోండి అండి, హైలో పెడితే మాడిపోతాయి. మాడిపోతే లడ్డు టేస్ట్ బాగోదు. పల్లీలు కూడా ఒక చిన్న గిన్నెడు వేయించానండి, చల్లారటానికి పెట్టానన్నమాట. చల్లగా అయిన తర్వాత పౌడర్ పడతానన్నమాట. యాలకులు కూడా దంచి పౌడర్ చేసి వేస్తున్నానండి లడ్డూలోని, ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. నువ్వులు అవిసె గింజలు అన్నీ చల్లగా అయిపోయాయండి, వేయించాం కదా, చల్లగా అయ్యాయి. ఇంకొచ్చేసి అక్రోట్లు ఒక హాఫ్ గిన్నె తీసుకున్నాను, ఒక అరగిన్నె వచ్చి పల్లీలు అనమాట. ఇవన్నీ వేయించే చూపించలేదండి, ఇవే వేయించాలండి. ఇంక ఇవి పచ్చివేను, వీడియో లెంత్ అయిపోద్దని చూపించలేదు. ఇదో గిన్నె, ఇదో చిన్న గిన్నె, ఇదో చిన్న గిన్నె తీసుకున్నానండి టేస్ట్ కోసం. ఇది వచ్చి యాలక్కాయల పౌడరు. బెల్లం ఒక పావు కేజీ పడుతుందండి. ఎక్కువ అంటే నువ్వులే. ఈ గిన్నెతోటి రెండు గిన్నెలు నువ్వులు తీసుకున్నానండి. ఇదే గిన్నెతో ఇది వచ్చి ఇవి వచ్చి ఒక గిన్నెడు తీసుకున్నాను అవిసె గింజలు. ఇక మిగతా అన్నీ హాఫ్ హాఫ్ గిన్నెలు, హాఫ్ హాఫ్ గిన్నె అనమాట. ఇవన్నీ మిక్సీలో పట్టుకుందామండి. బెల్లం పిండికి పట్టించాలంటే ఫస్ట్ ఇట్లా పిండి తీసుకోండి కొంచెం. ఇది మిక్సీ పట్టింది తీసుకొని అందులోనే ఈ బెల్లం కూడా వేసేసి పట్టండి, అప్పుడు మంచిగా పౌడర్ అవుతుందండి, లేదంటే గిన్నె అంటుకుపోద్ది. అన్ని పౌడర్లు పట్టేసుకొచ్చానండి. ఇది ఎంత బెల్లం వేసుకున్నా ఏ స్వీట్ చేసినా కొంచెం అయితే ఉప్పు పడాలండి. ఉప్పు వేస్తేనే ఆ స్వీట్ మంచి టేస్ట్ వస్తుంది, తీపి కూడా బాగా ఎక్కువగాను మంచిగా అనిపిస్తుంది అనమాట రుచి. ఇప్పుడైతే బెల్లం పిండి పొడి పిండి అంతా మంచిగా కలుపుకొని లడ్డూలు చేసుకుందామండి. అంతా కలిసిపోయిందండి బెల్లం అయితే. నేను కొంచెం టేస్ట్ చూశాను, నాకు సరిపోయింది. అరకిలోకి కొంచెం తక్కువ బెల్లం పట్టింది నాకు. మీకు కావాలంటే మళ్ళీ కొంచెం బెల్లం తరుక్కొని పౌడర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. దీంట్లో నెయ్యి అట్లా ఏం అవసరం లేదండి, చక్కగా ఉండలు వస్తాయి. చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసేది భలే బాగుండేది. అప్పుడేంటంటే మా అమ్మమ్మ వాళ్ళకి పొలంలో పండేవి నువ్వు పప్పు, అవిసెపప్పులు, శనక్కాయలు అన్నీ పండేవి అనమాట. మా తాతయ్య మూలన పెద్ద పెద్ద కుండలు ఉండేవి, వాటిలల్లో నింపి పెట్టేవాళ్ళు అనమాట. మా అమ్మమ్మ రోట్లో దంచుతుంటే రోడ్డు దగ్గరే తినేవాళ్ళమే, ఎంత బాగుండేదో. ఇప్పుడంటే జీడిపప్పులు బాదం పప్పులు ఇవన్నీ వచ్చాయి. అప్పుడు డబ్బులు లేవు కదా ఇవన్నీ కొనుక్కోవడానికి, ఉన్నాయే తినేవాళ్ళమే, అయినా కానీ బాగుండేది. ఇట్లా అన్ని లడ్డూలు చేసుకోండి ఫ్రెండ్స్, ఆరోగ్యానికి అయితే మంచిది. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు, అందరికి కూడా హెల్త్ పరంగా మంచిదే. Thank you so much.
ఎన్ని లడ్డూలు అయ్యాయండి. ముప్పావు కేజీ పిండి అనమాట. అర కేజీ కొంచెం తక్కువ బెల్లం పట్టింది నాకు. సూపర్గా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా చేసుకోండి. Thank you so much.